నా పేరు వాంకుడోత్ దీపక్ అండి, మంచుకొండ. గత ఎలక్షన్లో మా మేడం గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు, విజయం సాధించారు. ఈసారి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. గత ఎలక్షన్లో కంటే ఈ ఎలక్షన్ చాలా భిన్నంగా ఉన్నాయి. నేను రఘునాథపాలెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మేము చాలా డెవలప్మెంట్, గ్రామంలో చాలా డెవలప్మెంట్ జరిగింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంత్రివర్య శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతో 68 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం, పెద్ద కార్యక్రమం. దీనికి రాష్ట్రం నుంచి ఉప ముఖ్యమంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క, 8 6 మంత్రులు రావటం మంచుకొండకి, ఆ వాటర్ రావటం పెద్ద సోర్సెస్ మంచుకొండకి. ఎందుకంటే ఈ మండలంలో మంచుకొండ ఈ ఏరియా మొత్తం రాళ్ల బోళ్ళతో నిండున్న గ్రామం. అట్లాంటి గ్రామంలో ఆ 30-34 సంవత్సరాల నుంచి వాటర్ వస్తాయి వస్తాయి, ప్రాజెక్ట్ వస్తుంది అని కానీ ఎక్కడిది అక్కడే ఉంది. కానీ తుమ్మల గారు గెలిచిన తర్వాత మాకు ఎలక్షన్లో అయితే ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు 68 కోట్లతో ఆ ప్రాజెక్టు చేసి చెరువులు ప్రతి గ్రామానికి చెరువులు నింపే కార్యక్రమం చేపట్టింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే సారు మంత్రి గారి చొరవతో మంచుకొండ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం అనేది గత ఎలక్షన్లో ఎట్లయితే చెప్పారో ఆ విధంగానే మండలం కాడలోనే మంచుకొండ 105 ఇళ్ళు మంత్రి గారి చొరవతో ప్రతి పేదోడికి ఇల్లు రావాలని కళని నెరవేర్చారు మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతో దాదాపు 105 ఇళ్ళు. అలా రేషన్ కార్డు గురించి ఎన్నో సంవత్సరాల నుంచి సమస్య ఉంది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు అయిన తర్వాత దాదాపు 180 రేషన్ కార్డులు మంచుకొండ కేటాయిస్తూ దాంతోపాటు సన్నబియ్య కార్యక్రమం బాగా ప్రతి ఒక్క కుటుంబం ఇలా కడుపు నిండా బో తింటారు. సన్నబియ్య కార్యక్రమం రేషన్ కార్డుతో పాటు సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే చెప్పుకుంటూ పోతే ఇలా మంచుకొండ నుంచి ప్రతి నెల కరెంటు బిల్లు ప్రతి గ్రామం నుంచి మా మంచుకొండ గ్రామం నుంచి మినిమం 15-16 లక్షలు సన్నకారు చిన్నకారు ప్రతి ఒక్క పేదవాడు 300, 400 ఇట్లా బిల్లులు వస్తే మంచుకొండ నుంచి 10-15 లక్షల రూపాయలు తీసుకుపోయి విద్యుత్ శాఖ వాళ్ళు. ఈరోజు ఆ కార్యక్రమం, ఆ కరెంటు బిల్లు లేకపోవటం, ఉచిత కరెంటు వల్ల మా ఊరు చాలామంది సంతోషపడుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగనే ఉచిత బస్సు మంచుకొండ నుంచి గ్రామీణ ప్రాంతంగా మంచుకొండ నుంచి ఖమ్మానికి దాదాపు రోజు 300-400 మంది మహిళలు కూలీలకి వాళ్ళ వాళ్ళ పనులకి వెళ్తూ ఉంటారు. ఉచిత బస్సు వల్ల చాలా బెనిఫిట్ జరిగింది ఊర్లో, ప్రతి మహిళ సంతోషపడతారు. అలాగే గ్యాస్, ప్రతి వంట గ్యాస్కి ఎంతో మహిళలకి ఎంతో ఉపయోగపడే గ్యాస్. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు మంచుకొండకి గల్లీ గల్లీకి తుమ్మల గారి చొరవతో 2.5 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే మంచుకొండ టు శివేగూడానికి 3,70,00,000తో ఈ మధ్యనే శంకుస్థాపన అయి వర్క్ నడుస్తుంది, బీటీ రోడ్ శంకుస్థాపన. అలాగే ఎస్సీ సప్లాన్ నుంచి 80 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి అది కూడా త్వరలోనే పెట్టుకుంటాం. రైతు సోదరులు ఇక్కడ కూరగాయలు పండించి రోడ్ల మీద కుప్పలు కుప్పలు పోసి అమ్ముకుంటారు. ఆ బాధను చూసి మంత్రి వారి దృష్టికి తీసుకెళ్తా అమ్మంటే స్పందించి మంచుకొండనే రైతు బజారు పెట్టించి 85 లక్షలతో రైతు బజార్ని ఓపెనింగ్ చేసుకున్నాం. అది గ్రామానికి పెద్ద ఇది, ఆ రైతు సోదరుల కోసం ఆ కార్యక్రమం ఒకటి చేశాం. చెరువుల మీద తిరుగుతూ ఉంటే చెరువు కట్టలు తెగి ఇబ్బంది పడతారు అని చెప్పి అంటే దాన్ని కూడా మంత్రి గారి చొరవతో ఇమ్మీడియట్లీ సీసీ రోడ్లు శంకుస్థాపన జరిగింది. ఆల్రెడీ మస్తానుకుంట చెరువుకి దాని మీద సీసీ రోడ్డు వేయడం కూడా జరిగింది. అది రైతులకు ఎంతో ఉపయోగపడే ఆ కార్యక్రమం. ఇలా చేలలో పంట సారవంతమైన పంట కోసం అది రేగడి మట్టి కావాలనే ఉద్దేశంతో మంత్రి తుమ్మల తనయుడు యుగేంద్ర బాబు గారు కూడా ఆ చొరవను చేపట్టి ఈ ఎండాకాలం మార్చిలో ప్రతి రైతుకి మట్టి తోలే కార్యక్రమం ఎంతో సమయంగా జరిగింది. దాన్ని కూడా రైతులంతా హర్షిస్తారు. అలాగే చెప్పుకుంటూ పోతే ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందని వాళ్ళ కష్ట నష్టాలు ఉండే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆసుపత్రులు పాలై ఒక్కోళ్ళు చాలా లక్షల్లో వేలలో బిల్లులు అవుతుంటే గవర్నమెంట్ ఉంది, మనకి అండగా ఉంది, సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవాలని తుమ్మల గారి చొరవతో దాదాపు 200-300 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. అలాగనే సీఎం రిలీఫ్ ఫండ్తో పాటు ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా, ఏ కార్యక్రమం చేసినా అది సద్వ్యయంగా గ్రామ ప్రజలు ఆలోచిస్తున్నారు, చేస్తాం, చేపిస్తాడు అనే నమ్మకం వాళ్ళలో కలిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు మాకు. పార్టీ మారండి, మీ వల్ల ఏంది, మా ప్రభుత్వంలో మీరు ఎట్లా కాంగ్రెస్ జెండా పట్టుకుని ఎట్లుంటారు అని చెప్పి మాకు 6 నెలలు సస్పెండ్ చేయించారు. ఆ టైంలో భట్టి గారు మనకు అండగా ఉండి, రేణుకా చౌదరి గారు అండగా ఆ రోజు మన కేసు హైకోర్టు దాకా పోయి ఆ కేసును ఎత్తేయడం జరిగింది. ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా అధికారం లేకున్నా ఉన్న పార్టీ కోసం కష్టపడుతూ పార్టీనే గ్రామంలో డెవలప్మెంట్లో పాటు పార్టీని కూడా బలోపేతం చేసుకుంటూ మళ్ళీ అవకాశం ఇచ్చారు. నాకు మండల అధ్యక్షుడిగా మంత్రి గారి చొరవతో ఈ మండలాన్ని మంచి జరగాలంటే ఇలాంటి పార్టీని నమ్మిన సీనియర్ నాయకుడుగా మనకి అవకాశం కల్పించారు. ఆ మండల బాధ్యతలతోటి పాటు గ్రామ బాధ్యతలు మోస్తూ గ్రామాన్ని ప్రతి విషయంలోనూ ముందుంటామని, ప్రతి ఒక్కరికి సాయం చేస్తామని, ప్రభుత్వం వచ్చే ప్రతి స్కీము వాళ్ళకి లబ్ధిదారులకి అందే విధంగా కృషి చేస్తామని మనవి చేస్తూ ప్రజలందరూ ఒక సైడ్గా నాకు అవకాశం కల్పించి ముందుండి నడిపిస్తారు కార్యక్రమం. ఇంకా ముందు ముందు జరగాల్సిన ఏమైనా డెవలప్మెంట్ ఉంటే ప్రతి ఒక్కటి గ్రామానికి చేసి చూపెడతాం. మంత్రివారు తుమ్మల నాగేశ్వరరావు గారు మీ సమస్యల నుండి గ్రామం నుంచి సమస్యలు తీసుకురండి, ఏ సమస్య అయితే ఉందో నేను తీరుస్తాను. కాబట్టి గ్రామంలో ఏ సమస్య వచ్చినా వాళ్ళ దగ్గరికి పోయి తెలుసుకోండి, వాళ్ళ కష్టం సుఖాలు తెలుసుకోండి. కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రజాపాలన మీద నమ్మకం కలిగే కార్యక్రమం చేయండి అని ప్రోత్సహిస్తున్నా తుమ్మల గారు. మాకు అదే స్ఫూర్తితో మేము ముందుకు నడుస్తున్నాం. గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకుంటాం. గ్రామంలో ఏ సమస్య లేకున్నా ప్రతి ఒక్కరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా వస్తే మన కష్టాలు తీరుతాయనే నమ్మకంతో ప్రజలు వేసారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టే గ్రామ పంచాయతీగా మేము కూడా మా మంత్రి వాళ్ళ సూచన మేరకు ముందుకు సాగుతాం. తప్పకుండా ఇది నెరవేరుతుందని నా ఆశ. Thank you.